అందరికీ నమస్కారం. Welcome to Venkatadri channel. Ramayanamu అంటే రాముని యొక్క నడవడికతో పాటు ఇతర పాత్రల యొక్క నడవడిక కూడా. ఈ గ్రంథం ఒక వ్యక్తి నుండి వ్యక్తిత్వాన్ని ఎలా ఆవిష్కరించాలో సుస్పష్టంగా చూపించింది. రాముడు తన జీవితాన్ని రెండు సిద్ధాంతాలను ఆధారంగా చేసుకుని జీవించాడు. ఒకటి ధర్మం, రెండు సత్యం. ఆయన ఆచరించిన ఏ పనిలోనైనా, మాట్లాడిన ఏ మాటలోనైనా ఈ రెండు సిద్ధాంతాలు సుస్పష్టంగా కనిపిస్తాయి. ఈ కారణంగానే Ramayanamu, రాముడు ప్రపంచ చరిత్రలు సువర్ణాక్షరాలతో లిఖించబడ్డాయి. రామాయణం మన జీవనాన్ని, జీవితాన్ని ఎలా గడిపితే ఆరోగ్యంగా, ఆనందంగా, సంతృప్తికరంగా ఉంటుందో తెలిపే ఒక మార్గనిర్దేశిక. జీవితంలో ప్రతి విషయములో నిజాయితీ ముఖ్యమని రామాయణం చాటింది. గొప్పగా జీవించడం ఎలా? మొక్కవోని ధైర్యముతో, స్థితప్రజ్ఞతో నడుచుకోవడమే గొప్ప జీవితానికి మార్గం. ఆ విధంగా మొక్కవోని ధైర్యం కలిగిన జీవితాన్ని మనం ఎలా పొందాలో మనకు రామాయణం ఆచరణాత్మకంగా అందించింది. రామావతారము యొక్క ముఖ్య ఉద్దేశం ఆదర్శ మానవునిగా జీవించడమే. రాముణ్ణి భగవంతుడిగా భావించినట్లయితే ఆయన ప్రాముఖ్యతను, ఆవశ్యకతను, సందేశాన్ని విస్మరించినట్లే. సరైంది ఏమిటంటే రాముని నడవడిని అనుసరించడం, కృష్ణుని మాటలు పాటించడం. దురదృష్టవశాత్తు మనము దీనికి వ్యతిరేకంగా జీవిస్తున్నాం. దీనివల్ల ఈ అవతార అవతారాల యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడంలో సందిగ్ధంలో ఉన్నాం. రాముణ్ణి మనిషి అంటే కాదు, దేవుడు అంటున్నాం. కృష్ణుణ్ణి దేవుడు అంటే కాదు, మనిషి అంటున్నాం. ఇది మన విపరీత విచారణీయమైన ధోరణి. వాల్మీకి జయం, హనుమంతునికి జయం, సీతమ్మకు జయం, రామచంద్రుడికి జయం, రామాయణానికి జయం. ప్రపంచ దేశాలకు సహనము మరియు సామరస్యాన్ని నేర్పిన అఖండ భారతావనికి జయం. ఈ గొప్ప భూమిలో జన్మించినందుకు మన అందరికీ జయము. Thank you so much.